బిగ్ బాస్ హౌస్లో ఏ క్షణంలో ఏం జరుగుతుందో ఎవ్వరూ ఊహించలేరు. ప్రతి సీజన్లో కొత్త ట్విస్టులు, అనుకోని ఎలిమినేషన్లు, షాకింగ్ రివీళ్లతో ప్రేక్షకులను ఎంటర్టైన్ చేస్తూ వస్తున్న బిగ్ బాస్ ఈసారి కూడా అదే ఫార్ములాను ఫాలో అవుతున్నట్టు కనిపిస్తోంది. తాజాగా వినిపిస్తున్న ఒక వార్త ఇప్పుడు సోషల్ మీడియాలో హాట్ టాపిక్గా మారింది. అదేంటంటే, బిగ్ బాస్ తొమ్మిదిలో సుమన్ షెట్టి సీక్రెట్ రూంలో ఉన్నారా అనే సందేహం. ఇటీవల జరిగిన ఎపిసోడ్ తర్వాత సుమన్ షెట్టి హౌస్ నుంచి బయటకు వెళ్లినట్టు చూపించారు. కానీ ఆ ఎలిమినేషన్ చూసిన చాలామందికి ఒక చిన్న డౌట్ వెంటనే వచ్చింది. ఇది నిజమైన ఎలిమినేషనా లేక బిగ్ బాస్ ప్లాన్ చేసిన ట్విస్టేనా అనే ప్రశ్న సోషల్ మీడియాలో వైరల్ అయింది. ఎందుకంటే సుమన్ షెట్టి ఆట తీరు, ఆయనకు వస్తున్న స్క్రీన్ టైం, ప్రేక్షకుల స్పందన, ఆల్ ఇవన్నీ చూసిన వాళ్లకి ఇది సాధారణ ఎలిమినేషన్ లాగా అనిపించలేదు. అదే సమయంలో బిగ్ బాస్ గత సీజన్లను గుర్తుచేస్తే ఇలాంటి సిచ్యువేషన్లు కొత్తేమీ కాదు. ముందు కూడా బిగ్ బాస్ కొన్ని సందర్భాల్లో కంటెస్టెంట్స్ను సీక్రెట్ రూంలో ఉంచి హౌస్లో జరిగే అసలైన గేమ్ని వాళ్లతో గమనింపజేసిన సందర్భాలు ఉన్నాయి. హౌస్మేట్స్ మాటలు, కుట్రలు, అసలైన ముఖాలు బయటపడేందుకు సీక్రెట్ రూమ్ ఒక పవర్ఫుల్ టూల్గా మారింది. అందుకే ఇప్పుడు సుమన్ షెట్టి విషయంలో కూడా అదే జరుగుతుందా అనే చర్చ మొదలైంది. హౌస్లో ఆయన గురించి జరుగుతున్న మాటలు, కొన్ని కంటెస్టెంట్స్ చూపిస్తున్న రిలీఫ్, మరికొందరిలో కనిపిస్తున్న టెన్షన్, ఇవన్నీ చూసి ప్రేక్షకులు మరింత అనుమానపడుతున్నారు. అసలు సుమన్ బయటకు వెళ్లలేదు, ఆయన అన్నీ చూస్తున్నాడు అనే కామెంట్స్ సోషల్ మీడియాలో భారీగా కనిపిస్తున్నాయి. సుమన్ షెట్టి ఆట గురించి మాట్లాడుకుంటే ఆయన ఎక్కువగా నేరుగా మాట్లాడే వ్యక్తిగా, తన అభిప్రాయాన్ని ఓపెన్గా చెప్పే కంటెస్టెంట్గా గుర్తింపు తెచ్చుకున్నారు. అలాంటి వ్యక్తిని సీక్రెట్ రూంలో పెట్టి హౌస్లో ఎవరు ఏం మాట్లాడుతున్నారో చూపిస్తే, ఆయన రీఎంట్రీ జరిగితే గేమ్ పూర్తిగా మారిపోతుందనే అంచనాలు వినిపిస్తున్నాయి. ఇక్కడే బిగ్ బాస్ మాస్టర్ స్ట్రోక్ ఉంటుందనే టాక్ కూడా నడుస్తోంది. ఒక కంటెస్టెంట్ బయటకు వెళ్లాడని అందరూ అనుకున్న సమయంలో అకస్మాత్తుగా వైల్డ్ కార్డ్ లాంటి ఎంట్రీ ఇవ్వడం లేదా సీక్రెట్ రూమ్ నుంచి నేరుగా హౌస్లోకి పంపడం, ఇలాంటి ట్విస్టులు టీఆర్పీకి గట్టి బూస్ట్ ఇస్తాయనడంలో సందేహం లేదు. అయితే మరోవైపు కొందరు మాత్రం ఇది కేవలం గాసిప్ మాత్రమే, అధికారికంగా ఏమీ ప్రకటించలేదు అని చెబుతున్నారు. నిజమే, ఇప్పటివరకు బిగ్ బాస్ టీం నుంచి గాని హోస్ట్ నుంచి గాని సుమన్ షెట్టి సీక్రెట్ రూంలో ఉన్నారనే కన్ఫర్మేషన్ రాలేదు. కాని బిగ్ బాస్ అంటేనే సస్పెన్స్. చివరి నిమిషం వరకు నిజం బయటకు రాకపోవడం కూడా షో స్ట్రాటజీలో భాగమే. ఇప్పుడు అసలు ప్రశ్న ఏంటంటే, సుమన్ షెట్టి నిజంగానే సీక్రెట్ రూంలో ఉన్నారా లేదా ఇది కేవలం ప్రేక్షకుల ఊహలేనా? అతను తిరిగి హౌజులోకి వస్తే ఎవరి గేమ్ డిస్టర్బ్ అవుతుంది, ఎవరికీ లాభం జరుగుతుంది?
ఈ ప్రశ్నలకు సమాధానం వచ్చేవరకు బిగ్ బాస్ తొమ్మిదిపై ఆసక్తి మాత్రం మరింత పెరుగుతూనే ఉంది. ఒక విషయం మాత్రం క్లియర్, సుమన్ షెట్టి పేరు ఈ సీజన్లో మళ్లీ మళ్లీ వినిపించేలా చేసే ట్విస్ట్ ఏదో ఒకటి బిగ్ బాస్ ప్లాన్ చేస్తున్నాడనే ఫీలింగ్ మాత్రం ప్రేక్షకుల్లో బలంగా ఉంది. ఇక నిజమేంటో తెలుసుకోవాలంటే రాబోయే ఎపిసోడ్స్ని మిస్ అవ్వకుండా చూడాల్సిందే.